Border Gavaskar trophy సిరీస్లో రెండో మ్యాచ్ శుక్రవారం నుంచి స్టార్ట్ కానుంది. విరాట్ కోహ్లీకి ఇష్టమైన స్టేడియం అడిలైడ్లోని ఓవెల్ స్టేడియం. ఫ్లడ్ లైట్ వెలుగులో ఈ మ్యాచ్ జరగడం విశేషమనే చెప్పొచ్చు. బోర్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్లో రెండో మ్యాచ్కి రంగం సిద్ధమైంది. ఈ మ్యాచ్కు ముందే విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే అడిలైడ్లో మంచి పర్ఫార్మెన్స్ చేసిన అత్యుత్తమమైన విదేశీ బ్యాట్స్మెన్లలో విరాట్ కోహ్లీ ఒకరు ఉంటారని చెప్పొచ్చు. ఓవల్ గ్రౌండ్లో ఇప్పటికీ ఆ స్టేడియంలో విరాట్ కోహ్లీకి 3 సెంచరీల రికార్డు ఉంది. ఇందులో హాఫ్ సెంచరీ కూడా చేసి ఉన్నాడు. 2012 అడిలైడ్ టెస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 6వ ప్లేస్లో బరిలోకి దిగిన విరాట్ కోహ్లీ 213 బాల్స్లలో 116 రన్స్ చేశాడు. 2014 అడిలైడ్ టెస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ రెండు ఇన్నింగ్స్లోనూ సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 115 రన్స్ చేసి కింగ్ కోహ్లీ రెండో ఇన్నింగ్స్లోనూ 141 రన్స్ చేశాడు. 2021 అడిలైడ్లో జరిగినటువంటి మ్యాచ్లో ఇది డే నైట్ మ్యాచ్ కాగా ఫస్ట్ ఇన్నింగ్స్లో విరాట్ కోహ్లీ 74 రన్స్ చేశాడు. దీంతో అడిలైడ్లో ఆడిన అన్ని మ్యాచ్ల్లో 50+ రన్స్ చేసి విరాట్ కోహ్లీ ప్రత్యేకమైన రికార్డును సొంతం చేసుకున్నాడు. అంతేకాకుండా అడిలైడ్ ఓవెల్లో ఆడిన 15 ఇన్నింగ్స్లో ఏకంగా 73.61 సగటుతో 957 రన్స్ చేశాడు. అందుకే కింగ్ కోహ్లీకి అద్భుతమైన ఫామ్ ఇప్పుడు ఆస్ట్రేలియాకు వాళ్ళ యొక్క బౌలర్లకి ఆందోళన దడ పుట్టిస్తుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా పెర్త్ టెస్టులో సెంచరీ కొట్టిన విరాట్ కోహ్లీ అతను ఇప్పుడు భీకరంగా మారిపోయిండని చెప్పుకోవచ్చు మనం. విరాట్ కోహ్లీ ఇప్పుడు ఉన్నటువంటి ఫామ్లో అతడిని అవుట్ చేయడం అనేది ఆస్ట్రేలియాకు పెద్ద సవాల్గా మారొచ్చనే చెప్పుకోవచ్చు. ఓవెల్ గ్రౌండ్లో విరాట్ కోహ్లీ సెంచరీ చేయడంపై భారీగానే అంచనాలు పెద్దగా నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ ఫామ్ చూస్తే అదే జరగబోవచ్చని అనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.